Audio Jungle.
పోలీస్ స్టేషన్ సందర్శించిన వీణవంక హై స్కూల్ విద్యార్థులు.
చట్ట పరిధిలో అతను చేయకుండా పని ఏమైనా చేసినట్లయితే, మనకు ఎవరైనా ఇబ్బంది పెట్టినట్టయితే, నాకు ఇట్లా ఇబ్బంది జరిగింది, నా పని నేను చేసుకుంటాను, నా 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 జీవితంలోకి వేరే వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతుర్రు అనుకున్న వాళ్ళు వచ్చి ఇక్కడ మనకు వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తారు. ఎవరి మీద కంప్లైంట్ చేస్తారు? అతన్ని ఎవరైతే ఇబ్బంది పెట్టిరో వాళ్ళ మీద వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేస్తారు అన్నమాట. కంప్లైంట్ చేస్తే మనం ఏం చేస్తాం? ఎవరైతే ఇబ్బంది పెట్టింది కోర్టు వాళ్ళ కొట్టిన వాళ్ళను దెబ్బ తాకిన పిలిపిస్తుంది, కొట్టిన పిలిపిస్తుంది. విచారణ చేసి దానిలో ఎవరిదైతే తప్పు ఉందో తప్పు చేసిన వాళ్ళను జైల్లో పెడతారు అన్నమాట. శిక్ష శిక్ష విధిస్తారు. అప్పుడు ఇంకోళ్ళు దాని రిజల్ట్ తోటి మనకు సమాజంలో ఏమనిపిస్తుంది? అతను జైల్లో ఉన్నాడు అనుకోండి, జైలుకి పోయిన విషయం మీకు తెలుస్తుంది కదా. తెలిసి మీరు అటువంటి తప్పు చేయొద్దని చెప్పేసి తప్పు చేసిన తీసుకొని వచ్చేసి కేసు చేసి మీ ఇక్కడ కౌన్సిలింగ్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకొని కోర్టుకు పంపించి జైలుకు పంపించినాం అనుకో, ఇంకోసారి ఆయన తప్పు చేయడు, ఆయనను చూసి ఇంకోరు కూడా తప్పు చేయడు. అవునా కాదా నీరజ్?
అవును సార్.
అవునా కాదా?
అవును సార్.
ఎందుకు ఇప్పుడు అట్లా తప్పు చేసిన వాళ్ళను మనం చట్ట పరిధిలో చట్ట ప్రకారం మనం చర్యలు తీసుకొని శిక్షించినట్లయితే ఇంకోసారి అటువంటి తప్పు చేసే వాళ్ళు తప్పు చేయడానికి ముందుకు రారు. ఈ మధ్యలో పోక్సో కేసులు బాగా వింటారు. పోక్సో పోక్సో అని అంటే ఏంటిది? పోక్సో కేసులు అంటే మైనర్ వాళ్ళపై జరిగే అఘాయిత్యాలు.
అగాహిత్యం.
అఘాయిత్యాలు అంటే వాళ్ళను ఏదో రకంగా మహిళ అంటే పోక్సో అనేది చిన్నపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, వీళ్ళకి ఏం తెలియదు అన్నట్టే కదా. పద్దెనిమిది సంవత్సరాలు దాటేంత వరకు వాళ్ళని చెప్పాలి, ధైర్యంగా ముందుకొచ్చి చెప్పాలి. నువ్వే రావాలి ముందు, మీ ఆగా వీళ్ళందరిలాగా చూడొద్దు. కానీ నీకు ఏమైనా భయం అనిపిస్తే టీచర్లకు మీ అమ్మ నాన్నకు చెప్పాలి. ఏ చిన్నది అయినా కూడా అయ్యో ఏమ ఏమనుకుంటారు బయటకు పోతే మా అమ్మ నాన్న ఏమన్నా అంటారేమో, అయ్యో అందరు ముందట నామూషే ఫీల్ అవుతారేమో అని అనుకుంటే వాడు ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు. పోతాంట పోతాంట కామెంట్ చేసిండు అనుకో, హిందూ అని చెప్పేసి ఏదో పేరు పెడతాడు, ఆ పేరు పెడతాడు, నువ్వు పోతుంటే ఎమ్మడి వాడు వాళ్ళు దీనికి ఫోన్ చేస్తే మీకు డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వన్ నైన్ త్రీ జీరోకు పెళ్ళైన వాళ్ళు కుదిర ఉమెన్ ఉమెన్ రిలేటెడ్ కేసులు ఏమైనా ఉన్నా వాళ్ళకి ఏమైనా సాయం కావాలన్నా కూడా వన్ ఎయిట్ వన్ కాల్ చేయాలి. మీ చిన్న సంబంధం డిఎల్ పైన కూడా one zero nine eight call చేయాలి. ఇది ఒకటి టెన్త్ వాళ్ళకి ఇది ఒకటి ఇద్దామని చెప్పి.
శక్తి అనేటువంటిది కూడా ఏర్పడుతుంది. వ్యత్యాసాలు అనేటువంటిది విద్యార్థులు చేయడానికి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. దేన్నైనా కూడా మనం చూసి నేర్చుకున్నట్లయితే అది ఎక్కువ కాలం కూడా గుర్తుంటుంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనందరం కూడా తెలుసుకోవచ్చు. అందుకోసమనే విద్యార్థులను ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ను క్షేత్ర పర్యటనలో భాగంగా తీసుకెళ్లడం అనేటువంటిది జరిగింది. మూకల కుమార్, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, వీణవంక.